శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. అదేవిధంగా 11-8-2025 సోమవారం. ముందుగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని 10 మందికి షేర్ చేయగలరని మనం చేసుకుంటున్నాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం. అదేవిధంగా ఈరోజు తిథి బహుళ విధియ, మధ్యాహ్నం 11:42 వరకు, తదుపరి తదియ. ఈరోజు నక్షత్రం శతభిష నక్షత్రం, పగలు 2:58 వరకు, తదుపరి పూర్వాభాద్ర నక్షత్రం. అదేవిధంగా ఈరోజు రాహుకాలం వచ్చారికి ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు, యమగండం 10:30 నుండి 12 గంటల వరకు. అదేవిధంగా దుర్ముహూర్తం వచ్చారికి మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు, తదుపరి తిరిగి మధ్యాహ్నం 2:46 నుండి 3:34 వరకు. అదేవిధంగా వర్జ్యం వచ్చారికి రాత్రి 9:13 నుండి 10:46 వరకు. అదేవిధంగా అమృత గడియలో ఉదయం 7:56 నుండి ఉదయం 9:29 వరకు అమృత గడియలు. ఈరోజు శుభ సమయం వచ్చారికి ఉదయం 6:40 నుండి 7:16 వరకు, తిరిగి రాత్రి 7:52 నుండి 8:16 వరకు శుభ సమయం. అదేవిధంగా ఈరోజు పరిహారం వచ్చారికి కుటుంబ సమస్యలు కానీ దాంపత్య సమస్యలు కానీ ఏమున్నా కూడా శుక్రవారం కానీ గురువారం కానీ కర్పూరంలో బిర్యానీ ఆకు వేసి కాల్చటం వల్ల ఆ గృహంలో ఉన్నటువంటి సమస్యలు కానీ దాంపత్యంలో ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోయి ఇద్దరికి మధ్య అన్యోన్య దాంపత్యం కలుగుతుంది. ద్వాదశ రాశుల వారి ఫలితం. మేషరాశి వారి ఫలితం చూసుకుంటే లాభస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఇతరులతో వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. అదేవిధంగా పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకుంటారు. వ్యాపారమైన ఒత్తిడి పెరుగుతుంది. బంధుమిత్రులతో స్వల్ప వివాదాలు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నమాట. ఉదర అనారోగ్య సమస్యలు వస్తాయి. అదేవిధంగా ఉద్యోగులకు స్థాన చలనాలు సూచనలు కూడా ఉన్నవి అన్నమాట.
నిరుద్యోగులకు ప్రయత్నాలు మందగిస్తాయి. నిరుద్యోగులు ఏదన్నా ఉద్యోగం కోసం ప్రయత్నం చేసినా కూడా సఫలమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కనుక ఈ రోజు మేషరాశి వారి పరిహారం చూసుకుంటే హయగ్రీవ స్తోత్రం పఠించటం వల్ల మేషరాశి వారికి శుభ ఫలితం కలుగుతుందని చెప్పుకోవచ్చు. తదుపరి వృషభ రాశి వారి ఫలితం. భాగ్యస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల చిన్ననాటి మిత్రుల నుండి విలువైన సమాచారం అందుతుంది. స్థిరాస్తి వ్యవహారాలలో నూతన ఒప్పందాలు కలిసి వస్తాయన్నమాట. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. అదేవిధంగా లాభాలు కూడా అందుకుంటుంది. జీవిత భాగస్వామితో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగులకు నూతన ప్రోత్సాహాల వల్ల మంచి స్థితికి చేరుకుంటారనమాట. ఈ యొక్క వృషభ రాశి వారి పరిహారం చూసుకుంటే అదే గణపతి స్తోత్రం చదవటం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి వృషభ రాశి వారికి. తదుపరి మిథున రాశి వారి ఫలితం. భాగ్యస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల వాహన వ్యాపారస్తులు నూతన లాభాలు అందుకుంటారు. కుటుంబ వాతావరణం ఆనందంగా ఉంటుంది. ఆర్థిక సన్నిహితుల నుండి సహాయ సహకారాలు అందుతున్నాయి అన్నమాట. స్థిరాస్తి వివాదాలు తొలగి ఊరట కూడా లభిస్తుంది. ఉద్యోగులకు పదోన్నతులు పెరుగుతాయి. ఆకస్మిక ధనలాభ సూచనలు కూడా ఉన్నాయన్నమాట. అదేవిధంగా మిథున రాశి వారికి పరిహారం చూసుకుంటే గణపతికి జిల్లేడు పూలతో పూజ చేయటం కానీ, శంకు పుష్పాలతో అర్చన చేసుకోవటం కానీ, శివుడి పైన ఒక చెంబు నీళ్లు పోయటం కానీ మంచి చేకూరుతుందని చెప్పుకోవచ్చు అనమాట మిథున రాశి వారికి. తదుపరి కర్కాటక రాశి వారి ఫలితం. ఆయుస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల వృత్తి వ్యాపారాలు కొంత మందగిస్తాయన్నమాట. చేపట్టిన వ్యవహారాలలో ముందుకు సాగక నిరాశ కలిగిస్తుంది. ప్రయాణాలు వాయిదా వేయటం మంచిదనమాట. కుటుంబ సభ్యులతో అనారోగ్య సమస్యలు చికాకు పరుస్తాయి. అదేవిధంగా ఇంటా బయట జాగ్రత్తగా వ్యవహరించాలి. ఉద్యోగాల్లో సామాన్యమైనటువంటి ఫలితాలు లభిస్తాయన్నమాట. కనుక ఈ యొక్క కర్కాటక రాశి వారికి పరిహారం చూసుకుంటే నవగ్రహ ప్రదక్షిణ చేయడం కానీ, నవగ్రహ పూజ చేయించుకోవటం కానీ మంచి చేకూరుతుంది కర్కాటక రాశి వారికి. తదుపరి సింహరాశి వారి ఫలితం. సప్తమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల బంధువులతో స్థిరాస్తి వివాదాలు కలుగుతాయి. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయటం మంచిది కాదు. పాత రుణాలు తీర్చడానికి నూతన రుణాలు చేయాల్సి వస్తుంది. దూర ప్రయాణాల సూచనలున్నవి. వృత్తి వ్యాపారాలలో అంతంత మాత్రంగానే సాగుతాయి. ఉద్యోగమున అదనపు బాధ్యతలు పడి విశ్రాంతి ఉండకుండా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నమాట. సింహరాశి వారి పరిహారం చూసుకుంటే రావి చెట్టుకు ప్రదక్షిణ చేయటం కానీ, గోవుకి ప్రదక్షిణ చేసుకోవటం కానీ ఇలాంటివి చేసుకుంటే మంచి శుభ ఫలితాలు లభిస్తాయి సింహరాశి వారికి. తదుపరి కన్యా రాశి వారి ఫలితం.
షష్టమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. చేపట్టిన పనులు అప్రయత్నంగా పూర్తవుతాయి అన్నమాట. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. నిరుద్యోగ ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. స్నేహితుల నుండి ఆకస్మిక ధనలాభం కూడా కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలలో లాభాలు పెరుగుతాయి. ఈ యొక్క కన్యారాశి వారి పరిహారం చూసుకుంటే ఎవరైతే గణపతి స్తోత్రం కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్తోత్రం కానీ చదవటం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి కన్యారాశి వారికి. తదుపరి తులారాశి వారి ఫలితం. పంచమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల కుటుంబ పెద్దల సహకారంతో కొన్ని పనులు పూర్తి చేసుకుంటారు. దూర ప్రయాణాలలో వాహన ఇబ్బందులు ఉంటాయి. బంధుమిత్రుల నుండి కొన్ని వ్యవహారాలలో ఒత్తిడి పెరుగుతుంది. వ్యాపారాలు కొంత మందగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. వృత్తి ఉద్యోగాలలో అధిక శ్రమతో అల్ప ఫలితాలు లభిస్తాయి అన్నమాట. ఎంత కష్టపడితే అంత ఫలితం లభించదు, కొంత తక్కువగా ఫలితం లభిస్తుంది. కనుక తులారాశి వారికి పరిహారం చూసుకుంటే ఆవుకు చపాతీలు కానీ ఆకుకూరలు కానీ తినిపించటం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు తులారాశి వారు. తరువాత వృశ్చిక రాశి వారి ఫలితం. చతుర్థ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల నూతన వస్తువాహనాలు కొనుగోలు చేస్తారు. భూ సంబంధిత క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారన్నమాట. ఇంటా బయట పెద్దల ఆదరణ పెరుగుతుంది. కొన్ని రంగాల వారికి ఆదాయం బాగుంటుంది. నూతన వ్యాపారాలకు పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగాలలో పదోన్నతులు కూడా పెరుగుతాయి అన్నమాట. ఈ యొక్క వృశ్చిక రాశి వారి పరిహారం చూసుకుంటే నృసింహస్వామి స్తోత్రం చదవటం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు వృశ్చిక రాశి వారు. తదుపరి ధనుసు రాశి వారి ఫలితం. లగ్నాత్ తృతీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ప్రయాణంలో వాహన ఇబ్బందులు ఉంటాయి. సోదరులతో స్థిరాస్తి వివాదాలు పెరుగుతాయి. వ్యాపారాలలో నిరుత్సాహ వాతావరణం ఉంటుంది. ఉద్యోగుల విషయంలో అధికారుల నుండి ఒత్తిడి పెరుగుతుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుందనమాట. ఆర్థిక వ్యవహారంలో నిరాశ కలిగిస్తుందనమాట. పరిహారం చూసుకుంటే శివాలయంలో అభిషేకం చేయించటం కానీ శివాలయ ప్రదక్షిణ చేయటం కానీ మంచి చేకూరుతుంది ధనుసు రాశి వారికి. తదుపరి మకర రాశి వారి ఫలితం. ద్వితీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఉద్యోగ విషయాలపై అనుకూల మార్పులు చోటు చేసుకుంటారు. చీకటి విలువైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. పనులు అనుకున్న సమయానికి కూడా పూర్తి చేస్తారన్నమాట. వ్యాపార విస్తరణ ప్రయత్నాలలో ఆటంకాలు తొలగిపోతాయి. దేవాలయ దర్శనాలు చేసుకుంటారు. కనుక ఈ యొక్క మకర రాశి వారికి అమ్మవారి యొక్క అనుగ్రహంతో అమ్మవారి దేవాలయ దర్శనం చేసుకోవటం కానీ అమ్మవారి దేవాలయ ప్రదక్షిణ చేయటం కానీ ఇలాంటి చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి మకర రాశి వారికి.
తదుపరి కుంభరాశి వారి ఫలితం. లగ్నస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఆప్తుల నుండి శుభ కార్యక్రమ ఆహ్వానాలు అందుతాయి. అదేవిధంగా భూ సంబంధిత వివాదాల నుండి తెలివిగా బయటపడే అవకాశాలు ఉన్నాయన్నమాట. వృత్తి వ్యాపారాలు ఉత్సాహంగా సాగుతాయి. ఆకస్మిక ధనలాభ సూచనలు కూడా ఉన్నాయి. అదేవిధంగా కీలక వ్యవహారాలలో మీ కలలు నిజమవుతాయి. ఉద్యోగులకు తగిన గుర్తింపు కూడా లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కనుక కుంభరాశి వారు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయటం చాలా శుభప్రదం. తదుపరి మీనరాశి వారి ఫలితం. వ్యయస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ప్రయాణాలు ఆకస్మికంగా వాయిదా పడతాయి అన్నమాట. వృధా ఖర్చులు తప్పవు. కీలక వ్యవహారాలలో నిదానంగా పూర్తి చేస్తారు. కొన్ని పనులలో సన్నిహితుల నుండి నిందలు పడే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. వ్యాపారాలు నిదానంగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాలలో సహోద్యోగులతో ప్రవర్తన వల్ల కొంత ఇబ్బందిగా చికాకుగా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. ఈ యొక్క మీనరాశి వారి పరిహారం చూసుకుంటే శివాలయంలో అభిషేకం చేయించుకోవటం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు మీనరాశి వారు. తదువాత ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ రోజు శుభం కలగాలని, అమ్మవారి అనుగ్రహంతో ప్రతి పని కూడా శుభప్రదం కావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. అదేవిధంగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనం చేసుకుంటున్నాం.